ఏ శివ,
Hello hello,
hello ఆ, హలో
Shiva మీ ఫ్రెండా అండి?
హలో,
శివాజీ మీ ఫ్రెండా?
అర్థం కాలా.
శివాజీ మీ ఫ్రెండా? ఆల్దర్బాడు శివాజీ.
అల్లుపడి శివాజీ ఎవరు?
ఈ ఫోన్ గల అబ్బాయి అండి.
ఏ ఫోను?
ఈ ఫోన్ మీకు కాల్ చేశాను కదా,
ఆ, శివాజీ
మీ ఫ్రెండా?
మా ఫ్రెండ్ కాదు. చెప్పు ఏమి
ఆ అబ్బాయి ఇక్కడ వెంకటగిరి వెంకటగిరి ఎన్టీఆర్ కాలనీ తెలుసు కదా,
ఏంది?
ఎన్టీఆర్ కాలనీ.
ఆ తెలుసు.
అక్కడ ఆ అబ్బాయి ఇంకా ముగ్గురు అబ్బాయిలు వచ్చి జాంకాయలు వస్తూ ఉన్నారు.
ఆ, ఊరు మాట కూడా వాళ్ళ
హలో,
ఏ వినా కింద నేను కావాలి అతను వస్తే
వినయ్ కాదండి.
ఇంకెవరండి?
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు చెప్పండి. ఈ అబ్బాయి మీ నెంబర్ ఇచ్చాడు, చేయండి కనుక్కోండి, మా అన్న ఉన్నాడు, మా అన్నతో మాట్లాడండి అని.
హలో,
అదే హలో బ్రదర్,
ఆ, చెప్పునా.
శివ అనే అబ్బాయి ఇంకా ముగ్గురు ఎవరో అబ్బాయిలు వచ్చి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ ఇక్కడ జాంకాయలు వస్తా ఉన్నాడు మా ఇంటి పక్కన.
ఆ,
వస్తా ఉంటే మేము పోయేదానికే ముగ్గురు వెళ్ళిపోయారు వాళ్ళు. ముగ్గురు ఎవరో ఉన్నారు వాళ్ళతో కూడా, అబ్బాయితో కూడా.
ఉమ్,
శివాజీ అనేవాడు చిక్కిపోయాడు ఇక్కడ మా దగ్గర పట్టుకున్నాడు మా తమ్ముడు వాళ్ళు.
ఉమ్,
వాడిని అడిగి పట్టుకుని ఇక్కడ ఆపెట్టుంటే అబ్బాయి ఇది పొరపాటు అయిపోయిందా, మా అన్నతో మాట్లాడని నీ నెంబర్ ఇచ్చారు.
ఉమ్.
అదే ఏం ఏం చే ఏం చేయాలని
అక్కడ అక్కడికి ఎందుకు వచ్చారు వాళ్ళు?
ఏదో జాంకాయల కోసం వచ్చారు బ్రదర్.
జాంకాయల కోసం వచ్చారా? అక్కడే ఉన్నాడు అబ్బాయి?
అదిగో ఇక్కడ ఇటు సైడ్ నేను బయట వచ్చున్నా, ఇది ఆ అబ్బాయి ఇంట్లో పెట్టుకో ఉన్నారు, నేను ఇటు బయట వచ్చి మాట్లాడుతున్నాను సిగ్నల్ లేక.
అవునా?
ఏం చేయమంటారు బ్రదర్?
ఎక్కడ ఎన్టీఆర్ కాలనీలో ఇల్లు?
ఇక్కడైనా ట్రాన్స్ఫారం ఉంది కదా,
ట్రాన్స్ఫరా?
అక్కడ అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్ తిరిగితే థర్డ్ ఇల్లు.
సరే ఉన్నా, టూ మినిట్స్ ఫోన్ చేస్తాను మళ్ళీ.
టూ మినిట్స్ కాదబ్బా, ఈ అబ్బాయి ఏడుస్తున్నాడు,
ఏంది?
ఈ అబ్బాయి ఏడుస్తున్నాడు, ఈ అబ్బాయి వదిలేనా వదిలేనా అంటున్నాడు. మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి, మేము వచ్చి అబ్బాయిని మీరు భయమైనా పెట్టండి తమ్ముడు. హలో,
ఎక్కడ ఆర్టీసీ బస్ ఉంది దగ్గర.
ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే లోపల ఉన్నారా?